Hi friends, welcome back to Anu Loki vlogs అండి. ఈరోజైతే నేను బాదుషా ప్రిపేర్ చేస్తున్నాను ఇంట్లో. ఇంకా మనకి స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నేను పావు కేజీ అయితే నేను మైదా తీసుకున్నానండి, ఫ్రెష్గా జల్లించి తీసుకున్నాను. ఇంకా పావు కేజీ మైదాలోకి కొంచెం సోడా తీసుకున్నాను. ఇంకా అలాగే వంట సోడా ఉంటుంది కదా అది, ఇంకా బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా అది కొంచెం తీసుకున్నాను. తీసుకొని రెండు వేసేసుకున్నాను. తర్వాత డీప్ ఫ్రైకి పెట్టుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ వచ్చేసి ఒక 5 స్పూన్స్ అంతా వేసేసుకున్నాను. వేసేసుకొని మొత్తం ఇది మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలండి. కొంచెం ఆయిల్ హీట్గా ఉంటుంది కదా, సో కొంచెం చల్లారేంత వరకు ఉండి హీట్ అనేది చల్లారిన తర్వాత కలిపేసుకోవాలండి. మొత్తం ఇలా కలిపేసుకోవాలి. మనం సోడా కనుక వేసేసుకున్నాం కదా, అది కలిసేంత వరకు కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలిపేసుకోవాలి. ఒకటేసారి వాటర్ అయితే పోయొద్దండి, ఇంకా అప్పుడు మనకి మెత్తగా ఉండదన్నమాట. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత మంచిగా వస్తుంది బాదుషా అయితే. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనము పాకానికైతే షుగరు నానబెట్టేసుకుందాము. ఇంకా పావు కేజీ తీసుకున్నాను కదా పిండి, ఇది కూడా కొంచెం అంటే 200 గ్రామ్స్ తీసుకున్నాను. కొంచెం వాటర్ పోసేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. చక్కెర అనేది కరిగిపోతుంది. ఇంకా ఇప్పుడు ముందుగా కలుపుకున్న పిండి ఉంది కదా అండి, అది కొంచెం కొంచెం తీసుకొని బాల్స్ లాగా చేసుకొని మనం షేప్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా అయితే ఉంటుందండి ప్రాసెస్, ఎవరైనా చేయొచ్చు, సింపుల్గా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఇంకా మొత్తం ఇలా ఇలా చేసేసుకొని కొంచెం హోల్ అయితే కొంచెం పెద్దగా పెట్టుకోవాలండి, ఎందుకంటే మనము డీప్ ఫ్రై చేసినప్పుడు అది కొంచెం పొంగుద్ది కదా, షేప్ అవుట్ అవుతుంది. సో అందుకని కొంచెం హోల్ పెద్దగా పెట్టేసుకోవాలి. ఇంకా అంతే అండి, మొత్తం ఇలా చేసేసుకోవాలి. అన్నీ ఇలా చేసేసుకుంటూ పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మనం ఇలా చేసేసుకునేటప్పుడు కూడా కొంచెం పిండి అనేది ప్రెస్ చేసేసుకుంటూ చేసుకోవాలి. అట్లా చేసుకుంటే కొంచెం మంచిగా వస్తుంది. ఇంకా సేమ్ అట్లనే హోల్ పెట్టేసుకొని అంత పిండి అంతా ఇలానే చేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత చూపిస్తానండి. అన్నీ ఇలా చేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకొని ఇంకా ఇప్పుడు డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇది కూడా షుగర్ది కూడా పెట్టేశాను. ఒక పక్క ఇది అయిపోతుంది, ఇంకా ఈ డీప్ ఫ్రై కూడా అయిపోతుంది. ఇంకా ఇవైతే ఇందులోకి వేసేసుకున్న తర్వాత ఎమ్మటే అది కలపొద్దండి, అయ్యే ఈజీగా అది ఏమవుతుందంటే పైకి వచ్చేస్తుంటాయి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత మనం తిప్పేసుకోవాలి.
స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకోవాలండి. హైలో పెట్టేస్తే ఏమవుతుందంటే మీడియంలో పెట్టినా హైలో పెట్టినా పైన మొత్తం తొందరగా కాలిపోతుంది, లోపల మొత్తం పిండి పిండి ఉంటుంది. సో అందుకని సిమ్లో పెట్టి కొంచెం టైం పట్టినా కూడా సిమ్లో పెట్టి చేసేసుకోవాలి డీప్ ఫ్రై అనేది. ఇంకా చూసారు కదండి, ఇలా మొత్తం డీప్ ఫ్రై చేసేసుకొని మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే తీసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు తీసేస్తున్నానండి. తీసేసుకొని మనం మామూలుగా గులాబ్ జామ్కి ఎలా అయితే పాకం పట్టుకుంటామో, అంటే కొంచెం జిగురు రాగానే ఎలా అయితే పాకం పట్టుకుంటామో సేమ్ బాదుషాకు కూడా సేమ్ అలానే పట్టుకోవాలండి పాకము. ఇంకా ఇది ఇందులో వేసేసుకొని ఇంకా 2 సైడ్స్ తిప్పేసుకోవాలి. ఇంకా మళ్ళీ ఇంకా ఉన్నాయి కదా, అవి డీప్ ఫ్రై చేసేసుకునే లోపు ఇది కూడా పాకం కొంచెం పీల్ చేసుకుంటుంది. చూసారు కదండి, మొత్తం ఇలా పాకం పీల్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఇవి తీసేసుకొని మళ్ళీ డీప్ ఫ్రై చేసేసుకున్నాయి మళ్ళీ వేసేసుకోవడమే. ఇంకా ఇవైతే ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని ఇంకా మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ ఏదైనా మీకు ఇష్టమైంది కొంచెం పైన పెట్టేసుకొని డెకరేషన్ లాగా చేసేసుకొని ఇంకా సింపుల్గా అయితే ఇలా చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. లోపల కూడా కొంచెం కూడా పిండి లేకుండా మొత్తం డీప్ ఫ్రై అయింది. సిమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసేసుకున్నందుకు జ్యూసీ జ్యూసీగా కూడా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా మంచిగా వస్తుంది. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు అండి, ఎక్కువ టైం కూడా పట్టదు. మనకి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇంకా బయట కొనుక్కొచ్చుకోకుండా ఇలా ట్రై చేసుకోవచ్చు. పెద్దగా పెట్టే ఐటమ్స్ కూడా ఏముండవు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you.